నమస్తే, welcome to TV49 News.
Doctor BR Ambedkar Konaseema జిల్లా కపిలేశ్వరపురం మండలం వల్లూరు గ్రామంలో పౌష్టికాహార మాసోత్సవం ఘనంగా జరిగింది. దేశవ్యాప్తంగా సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 16 వరకు జరుగుతున్న పోషణ్ మాసంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఐసిడిఎస్ ప్రాజెక్టు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా సిడిపిఓ పూర్ణిమ మాట్లాడుతూ అన్ని అంగన్వాడీ కేంద్రాల్లో ఈ మాసోత్సవాలు జరుగుతున్నాయని తెలిపారు. పోషక వివరాలు కలిగిన ఆహారం తీసుకుంటే చిన్నారులు ఆరోగ్యంగా పెరుగుతారని, రోగాలు దరిచేరవని, పిల్లల ఎదుగుదల, శారీరక మానసిక వికాసం కోసం అంగన్వాడీ కేంద్రాల్లో చేర్పించాలని సూచించారు. పౌష్టికాహారాన్ని ఆహారంగా తీసుకోవటం వల్ల రక్తహీనత, పౌష్టికాహార లోపాన్ని నివారించుకోవచ్చని ఆమె వివరించారు. కార్యక్రమంలో ప్రత్యేక ఆకర్షణగా సిడిపిఓ పూర్ణిమ సుబ్బరాజు చేతుల మీదుగా గర్భిణీలకు శ్రీమంతులు మరియు అన్నప్రసాదం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు పౌష్టికాహారంపై గ్రామ ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ రత్నకుమారి, అంగన్వాడీ టీచర్లు, స్థానిక నాయకులు, పంచాయతీ కార్యదర్శి, సిఎస్ఎంసి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అంటే మనం మన ఇంట్లో ఒక గర్భవతి ఉంటే తనకి ఏమేమి జాగ్రత్త తీసుకోవాలనేది మనం అందరం కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ గురించి జాగ్రత్తగా తీసుకుంటాం, జాగ్రత్తలు తీసుకుంటాం. ఎందుకు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎందుకు వాళ్ళకి జాగ్రత్త తీసుకుంటాం? ఎందుకు తీసుకుంటామంటే వాళ్ళ కడుపులో మన వంశానికి సంబంధించిన ఒక వారసుడు పెరుగుతాడు. ఎవరైనా వాళ్ళకి గర్భవతులుగా ఉన్నప్పుడు మనం వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఎంత ఆనందంగా ఉంచితే వాళ్ళకి పుట్టబోయే బిడ్డ కూడా అంత ఆరోగ్యంగా పుడతారు. నెక్స్ట్ ఇప్పుడు మనం అందరూ వింటున్నాం ఏంటి, మెయిన్ పిల్లలు అంటే గర్భంలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఏమవుతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మెయిన్ పుట్టబోయే బిడ్డకి ఫస్ట్ కామన్ అనేది రావడం జరుగుతుంది. మనం అందరికీ తెలుసు కదా, మీకు కూడా. మెయిన్ దానికి రీజన్ ఏంటంటే మనం బిడ్డ పుట్టిన వెంటనే కడుపులో తల్లిపాలు తాగించాలి. యాక్చువల్లీ మీకు ఆ విషయం తెలుసు కదా, మన అంగన్వాడీ సెంటర్లో మనం చెప్పాం కదా, ఎందుకు ఆ పాలు ఏముంటాయి?
రోగనిరోధక శక్తి ఎంత?
మెయిన్ ఏంటంటే ఆ పాలు ఉండే మనకి ఒక ఫస్ట్ ఇంజక్షన్ ఏంటంటే ఆ పాలు ఫస్ట్ టీకా అనమాట. ఆ పాలు ఏముంటుంది, బిడ్డకి అవసరమైన రోగ నిరోధక శక్తి అనేది ఉంటుంది. దానివల్ల ఏంటంటే మనకి పుట్టబోయే బిడ్డ మనకి చాలా వరకు వింటున్నాం ఏంటి, మెయిన్ పచ్చకామెర్లు వస్తున్నాయి, పచ్చకామెర్లు వస్తున్నాయి, బాక్స్ లో పెడుతున్నాం అవన్నీ అది రాకుండా 99% చనిపోయారు. అర్థమైందా మీ అందరికీ? మీరే తెలుసుకోవాలి. ఈరోజు ఈ మీటింగ్ పెట్టిన కూడా మీరు మెయిన్ ఏంటంటే మీరు మీ తల్లికైనా లేకపోతే మీ ఇంట్లో వాళ్ళకైనా మీ భర్తకైనా మీరు చెప్పగలరు.
సిజేరియన్ అయినా, నార్మల్ అయినా బేబీకి ఫస్ట్ మంత్ పాలు తాగించడం చెప్తారు. వీలైనంత వరకు మనం 99% తాగించేలా చూడాలి. అది వాళ్ళ లైఫ్ లీడ్ చేస్తుంది. అంటే నెక్స్ట్ మనకి పచ్చకామెర్ల తర్వాత నెక్స్ట్ కొంచెం ర్యాషెస్ వస్తుంది పిల్లలు. అంటే కడుపులో ఉన్నప్పుడు వాతావరణం లేదు, మనకి బయటకు వచ్చినప్పుడు వాతావరణం లేదు. ఏమైనా వస్తే ఇన్ఫెక్షన్స్ వస్తాయి కదా, వాటన్నిటికీ రాకుండా నిరోధించే శక్తి ఓన్లీ లో తల్లిపాలలో మాత్రమే ఉంటుంది. మీకు మాత్రం ఆ విషయం మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. మీకు ఎవరైతే కేర్గా ఉంటారో.